Tirupati Tirumala దేవస్థానానికి వెళ్ళే భక్తులకు శుభవార్త, గొప్ప శుభవార్త. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు గాఢ నిద్రలో మీకు ఎటువంటి తలంపు లేదు, చూసుకోండి. మళ్ళా లేచిన తర్వాత సూట్ కేసు సర్దుకుంటారు, బట్టలు సర్దుకుంటారు, డబ్బు తీసుకుంటారు, వెళతారు ఫ్యామిలీ. అక్కడికి వెళ్ళిన తర్వాత క్యూలో వెంకటేశ్వర స్వామి లోపలికి వెళ్తారు. గర్భగుడిలోకి మిమ్మల్ని లోపలికి పంపి, ఒకవేళ లోపలికి పంపించినా కూడా ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేస్తారు. ఆఖరికి వెంకటేశ్వర స్వామిని మీ ఇంటికి తీసుకెళ్ళటానికి అడిగినా ఆ వెంకటేశ్వర స్వామిని మీకు ఇవ్వరు. మళ్ళా ఏం చేస్తారు? ఒక్క నిమిషం చూసి అక్కడ కళ్ళు మూస్తున్నారు. మరి చూసేటప్పుడు కళ్ళు ఎందుకు మూయాలి? ఒక్కసారి ఆలోచించు. మళ్ళా తిరిగి ఇంటికి వస్తారు. వెళ్ళేటప్పుడు ప్రయాణంలో మీకు అక్కడికి చేరేదాకా ప్రశాంతత ఉన్నదా, మళ్ళా తిరిగి వచ్చేదాకా ప్రశాంతత ఉన్నదా చూసుకోండి. మరి అక్కడ తిరుపతి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి కానీ, ఆ గుడి కానీ, ఆ ఏడు కొండలు కూడా మీకు గాఢ నిద్రలో మొత్తం ఉచితంగా ఇచ్చారు. మరి గాఢ నిద్రలో ఇది అంటే ఇది భ్రాంతి. అక్కడ ఏముంటుంది బోర్డు? వెంకటేశ్వర స్వామి అందరి హృదయాల్లో ఉన్న సర్వంతర్యామి, అంతర్యామి. కాబట్టి ధ్యానం ద్వారా, కర్మ ద్వారా, భక్తి ద్వారా భగవంతుని మీద ఆరాధన చేయగా చేయగా చిత్తం శుద్ధి ఏర్పడినప్పుడు, ఈ దేహంలో ఉన్న అంతర్యామిని నేనుగా గుర్తించినప్పుడు అది ఏ మోక్షము. దేహమే దేవాలయం, నేనే దైవము. 29-30 సంవత్సరాల క్రితం కూడా నేను 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళాను. 2 కార్లు, 1 కారు, 3 కార్లు వేసుకొని కళ్యాణాలు చేయించాను, హుండీలో డబ్బులు వేయించాను. భగవంతుడు నాకు ఈ సంవత్సరం 10 లక్షలు ఇసి వచ్చే సంవత్సరం 20 లక్షలు ఇస్తే 20,000 లంచం ఇస్తానన్నారు. కానీ వెంకటేశ్వర స్వామి ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఆయన ఇవ్వలేదు. మళ్ళా నేను 10,000 తీసుకెళ్ళి 10 లక్షలకి రూపాయల లాభం హుండీలో వేశాను, కానీ ఆయన తీసుకోలేదు. అదే గనక ఇప్పుడు స్థితి అప్పుడు తెలుసుంటే, అయ్యా విగ్రహం నుంచి నాకు రోజుకు 1000 రూపాయలు ఇస్తే నేను ఇక్కడే కూర్చుంటా, నేను ఏ వ్యాపారము చేయననేవాడిని.
కాబట్టి ఈ వ్యాపారం నేను చాలా నష్టపోయాను. అంటే ఆ భౌతిక వ్యాపారం నేను ఏది పట్టుకుంటే అది కలిసి వచ్చేది. ప్రతి సంవత్సరం లాభం పెరుగుతూనే ఉంది. కానీ నా వ్యాపారమే నష్టమే. ఏ వ్యాపారం? మనోవ్యాపారము. అంటే మాయ అనే కదిలికని వ్యాపారం అనేది అక్కడ లోపల ఆగిపోయింది. ఇప్పుడు ఎవరిది? దేహమే దేవాలయం, ఇందున్న ఆత్మయే సనాతనం. అంటే క్షేత్రము క్షేత్రము, దేహము నశించును కానీ దేహి నశించడు. కాబట్టి ఆ దేవాలయము కదలదు, దేవుడు కదలడు. అట్లాగే రకరకాల దేవాలయాల ఆకారాలు ఉంటాయి, కానీ దాంట్లో విగ్రహాలు కూడా రకరకాలు ఉంటాయి. అట్లాగే లక్షల కార్లు ఉంటాయి, లక్షల కార్లు ఆకారాలు తేడా ఉంటాయి, దాంట్లో డ్రైవర్లు కూడా తేడా ఉంటారు. కానీ అన్ని ప్రాణుల హృదయాల్లో అంతర్యామిగా ఉన్నది ఒకే ఒక్క డ్రైవర్. అతనికి జీతం ఉండదు, నిద్రపోడు, పైసా తీసుకోడు. కాబట్టి ప్రతి హృదయంలో అంతర్యామిని తెలుసుకుంటే అది ఏ మోక్షము, కైవల్యము. ఇప్పుడు అర్థమైంది కదా తిరుపతి తిరుమల దేవస్థాన భక్తులకి. మీది వెళ్ళండి, మీ పిల్లల్ని తీసుకెళ్ళండి, కాదంటల్లా. జ్ఞానాన్ని కావాల్సిన వాళ్ళు ఈ సాధన చేసుకోండి.